హాయ్ అండి, this is Lakshmi. A P రాజకీయాల్లో కొత్త గేమ్ మొదలైంది. ఢిల్లీ కేంద్రంగా వేగంగా సమీకరణాలు మారుతున్నాయి. వైసీపీలో నెంబర్ టూగా ఉన్న విజయసాయిరెడ్డి రాజకీయాలు గుడ్ బై చెప్పారు. విజయసాయిరెడ్డి రాజీనామాతో బీజేపీ ఆపరేషన్ ఏపీ మొదలుపెట్టింది. కూటమిలో ఉంటూనే బలం పెంచుకోవడం కోసం మెగా వ్యూహం అమలు చేస్తోంది. అందులో భాగంగా పవన్ కు ఢిల్లీ పిలుపు వచ్చినట్లు సమాచారం. కీలక ప్రతిపాదనకు సిద్ధమైంది. పవన్ అంగీకరిస్తే రెండు రోజుల్లో రాజకీయంగా కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్ లో జనసేన నిలబడిన అన్ని సీట్లను గెలుచుకొని గేమ్ చేంజర్ గా మారిన పవన్ కళ్యాణ్ తో కలిసి ఏపీలో ఎదగడానికి ఇదే సరైన సమయంగా బీజేపీ ఢిల్లీ నాయకత్వం భావిస్తోంది. ఇందుకోసం ఊహాత్మకంగా వ్యవహరిస్తోంది. వైసీపీలో కీలక నేతగా విజయసాయిరెడ్డి రాజ్యసభకు రాజీనామా, రాజకీయాలు గుడ్ బై చెప్పడం వెనుక అనేక ఆసక్తికర అంశాలు చోటు చేసుకున్నాయి. సాయిరెడ్డి తరువాత మరో ఇద్దరు వైసీపీ ఎంపీలు రాజీనామా సిద్ధంగా ఉన్నారు. వీరు బీజేపీలోకి వెళ్లేందుకు రూట్ క్లియర్ అయ్యింది. విజయసాయిరెడ్డికి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఎంపీగా రాజ్యసభలో పదవీ కాలం మిగిలి ఉంది. ఈ సీటు కూటమికే దక్కనుంది. ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ ఢిల్లీ టూర్ రాజకీయంగా ఆసక్తిని పెంచుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్స్ లో పవన్ కళ్యాణ్ బ్రదర్ నాగబాబు పోటీ చేయాలనుకున్న అనకాపల్లి ఎంపీ సీటును బీజేపీకి త్యాగం చేయడంతో మెగా ఫ్యామిలీ పట్ల బీజేపీ అధినాయకత్వానికి మంచి అభిప్రాయం అయితే ఏర్పడింది. ఏపీలో బీజేపీ బలోపేతం కోసం పార్టీ నాయకత్వం మెగా బ్రదర్స్ వైపు చూస్తోంది. ఇందుకోసం పవన్ తో మైత్రి కొనసాగిస్తూనే పవన్ ముందు కీలక ప్రతిపాదనలు చేస్తోంది. ఏపీ బీజేపీకి కొత్త అధ్యక్షుడి విషయంలోనూ బీజేపీ కొత్త లెక్కలతో ముందుకు వెళుతోంది. ఏపీకి కేంద్రం నుంచి అందుతున్న సాయం గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ సానుకూలత పెంచుకునే విధంగా వ్యూహం అమలు చేస్తోంది. చిరంజీవికి ఇప్పటికే బీజేపీ తమ ఆఫర్ ఏంటో స్పష్టం చేసినా ఇంకా మెగాస్టార్ నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే రాలేదు. దీంతో ఇప్పుడు ఏపీ రాజకీయాలపైన పవన్ పైన ఎక్కువగా బీజేపీ ఆశలు పెట్టుకున్నట్లు స్పష్టమవుతోంది. మెగా ఫ్యామిలీకి ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా ఇస్తున్న ఇంపార్టెన్స్ తెలియకనే తెలుస్తోంది. ఇక బీజేపీ ఆపరేషన్ ఏపీ స్టార్ట్ చేసింది. ఇప్పుడు వైసీపీ ఎంపీల రాజీనామాలతో ఏర్పడే ఖాళీలు బీజేపీ ఖాతాలో వెళ్లేలా ఢిల్లీ నేతలు పట్టు బిగిస్తున్నారు. అందులో భాగంగా చంద్రబాబుకి ఇప్పటికే స్పష్టత ఇచ్చిన బీజేపీ నాయకత్వం తాజాగా ఢిల్లీ కేంద్రంగా పవన్ తో మంత్రాంగం చేయనుంది. జాతీయ స్థాయి నామినేటెడ్ పదవుల్లో జనసేన కేటాయించే అంశంపైన చర్చ జరుగుతున్నట్లు సమాచారం. ఒక ప్రభంజనంలా దూసుకెళ్తున్న పవన్ కళ్యాణ్ కి బీజేపీ ఇస్తున్న ప్రాధాన్యత తాజాగా అమిత్ షా ఏపీ పర్యటన సమయంలో స్పష్టమైంది. ఈ క్రమంలో ఏపీలో బీజేపీ యాక్షన్ ప్లాన్ అమలు చేస్తున్న వేళ పవన్ ఢిల్లీ కేంద్రంగా జరిగే మంత్రాంగంపై ఏపీ రాజకీయాల్లో ఆసక్తి కొనసాగుతోంది. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.